వ్యవసాయంలో కూలీల ఖర్చులు, పనిచేసేవారు దొరకకపోవటం పెద్ద సమస్యగా మారింది. అయితే సాగులో యాంత్రీకరణ ద్వారా ఈ ఇబ్బందులను పూర్తిగా అధిగమించవచ్చు. రైతుల అవసరాలకు అనుగుణంగా విత్తనం వేసింది మొదలు పంటలు కోసే వరకు ఉపయోగించే వివిధ రకాల వ్యవసాయ యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో అన్నదాత అవసరాలకు ఉపయోగపడే ఆధునిక సాగు యంత్రాలపై అవగాహన కల్పించేందుకు రైతు నేస్తం ఫౌండేషన్ రెండు వేల పంతొమ్మిది మే ఐదున గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలోని కొర్నెపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు శిక్షణా కేంద్రంలో వ్యవసాయంలో ఉపయోగించే చిన్న యంత్ర పరికరాలు, ఉపయోగించే విధానాలపై రైతు శిక్షణా కార్యక్రమం నిర్వహించింది. ప్రకాశం జిల్లాకు చెందిన ప్రొఫెసర్ Muppa LakshmanaRao పాల్గొన్నారు. వారి ఆవిష్కరణలను ప్రదర్శించటంతో పాటు అవి పనిచేసే విధానాలు, రైతులకు కలిగే ప్రయోజనాలను వివరించారు.
నా పేరు professor Muppa Lakshmanarao, principal, Prakasam engineering college, Kandukur. నిలబడి కలుపు తీసుకునే పరికరాలు, నెట్టుకుంటూ దొబ్బుకుంటూ చేసుకునేటువంటి పరికరాలు, యంత్ర పరికరాలు, ఎరువులు చల్లుకునే పరికరాలు, విత్తనాలు ఎదబెట్టుకునేటువంటి జడ్డిగం, ఇలాంటివన్నీ కూడా తయారు చేసి మేము రైతు సోదరులకి ఈరోజు చెప్పడం, వివరించడం కూడా జరిగింది. అలానే కలుపుని ఏ విధంగా తగ్గించుకోవడం, కలుపు నివారణలో వ్యయాన్ని ఏ విధంగా తగ్గించుకోవడం అనేది మా, అలానే స్ప్రేయింగ్, పర్యావరణ సహిత పర్యావరణ సహిత ఒంగోలు గిత్త స్ప్రేయర్ పరికరం, అలానే వరి చేలల్లో ఎరువులు చల్లుకునే పరికరం, కలుపు నివారణతో పాటు ఎరువులు చల్లుకునే పరికరం, విత్తనాలు ఎదబెట్టుకునే పరికరం, యంత్ర సహాయంతో విత్తనాలు ఎదబెట్టుకునేటువంటి పరికరం, జడ్డిగం తోటి ఇంధనం పెట్రోల్ తోటి ఈ వాహనం నడుస్తుంది. ఇక్కడ ఎరువులు చల్లుకోవడం, వాటర్ స్ప్రేయింగు, ఇంజన్ తోటి మూడు రకాల సిస్టమ్ తోటి ఇంజన్ తోటి అటాచ్ చేసి బహుళ ప్రయోజన వ్యవసాయ యంత్ర పరికరం. సో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ పరికరాన్ని తీసుకురావడం జరిగింది. కలుపుని ఏ విధంగా నివా నివారిస్తారనే దానికి కలుపు నివారణ పరికరాలు చాలా వాడుతున్నారు ఈ ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో. కలుపు నివారణలో ఎక్కువగా కలుపు నివారణలో ఎక్కువగా తెలుగు రాష్ట్రాలు దోకురు బార, లిక్కులు, కొడవలు వాడుతుంటారు. అయితే ఈ దోకురు బారలో కూడా ఫాస్ట్గా కలుపు తీయడానికి ఒక చిన్న technique, lever rule one technique వాడడం జరిగింది. అయితే ఈ దోకురు బార తోటి పశువుల మేత కూడా, పశువుల గడ్డి కూడా దోకురు బారతోటి దోకి గడ్డిని బాగా శుభ్రం శుద్ధం చేసి పశువులకి మేతకు కూడా ఉపయోగిస్తుంటారు. అయితే ఈ దోకురు బారలో ఒక వినూత్నంగా దీనికి ఒక బేరింగ్ అమర్చడం వల్ల ఫాస్ట్గా పని అవుతుంది. ఇది పర్యావరణ సహితమైనటువంటి పరికరము. దీని ధర చాలా తక్కువ. ఈ పరికరం యొక్క పని విధానం కూర్చొని చేసుకోవచ్చు, నిలబడి చేసుకోవచ్చు. అట్లానే తేలికపాటి బరువులు కూడా ఇంట్లో బల్లలు కానీ బండలు కానీ పెద్ద పెద్ద బరువులు కూడా ఈ పరికరంతో లేపుకోవడానికి అనుకువగా ఉంటుంది. కూర్చొని ఏ విధంగా చేస్తారు, నుంచొని ఏ విధంగా చేస్తారు అనేది రెండు రకాలుగా నేను ఇక్కడ చేసి చూపిస్తాను. అది ఆ డెమాన్స్ట్రేషన్ మీరు చూసి మీరు మీరు కూడా అదే విధంగా చేసుకోగలరని ఆశిస్తున్నాను. నుంచొని ఈ విధంగా వంగి కూడా ఈ విధంగా పశువులకి మేతకి, కలుపుకి, నివారణకి చేసుకో. ఈ జస్ట్ ఈ లింక్ మెకానిజం, ఈ సైకిల్ రిమూవ్ వల్ల ఫాస్ట్గా పని అవుతుంది. శ్రమ ఎక్కువ, శ్రమ కొంచెం తగ్గుతుంది మనిషికి. పంట పొలంలో అయితే చాలా బాగా వస్తుంది. గరికి బాగా పట్టినటువంటి ప్రదేశంలో కూర్చొని ఆడవాళ్ళు పశువుల మేత తీసుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఈ లేబర్ రూల్ వన్ ప్రిన్సిపల్ అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక డిస్టెన్సు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మూడు అంతలు ఎక్కువ డిస్టెన్సు, అంటే మూడు రెట్ల అదనపు మెకానికల్ అడ్వాంటేజ్ వస్తుంది దీంట్లో. ఇది టెక్నికల్ టూల్. దీని యొక్క ధర రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు ఇదే మళ్ళీ దోకురు బార్ను తిరగేస్తే దోకురు బార్గా వాడుకోవచ్చు, మామూలు దోకురు బార్గా వాడుకోవచ్చు. అయితే ఇది నేల మీద మటుకు ఖచ్చితంగా ఆనే విధంగా చేస్తే బాగా ఈజీగా గడ్డి పోతుంది. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి సంప్రదిస్తే తయారు చేసి మీకు నవతా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది బహుళ ప్రయోజన వ్యవసాయ యంత్ర పరికరం. ఉభయ రాష్ట్రాల్లో ఇలాంటి పరికరం తయారు చేసింది మేమేనని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం, చెప్తున్నాం. దీంట్లో ఏకకాలంలో ఎరువులు చల్లుకోవడం, అలానే గుంటగా చేసుకోవడం, మరియు నీళ్లు పెట్టుకోవడం లేక పెస్టిసైడ్స్ రసాయనాలు చల్లుకోవడం, ఏకకాలంలో మూడు పనులు యంత్రం ద్వారా చేసుకునే విధంగా దీన్ని మేము తీర్చిదిద్దడం జరిగింది. ఏ పంటలోనైనా కూలీల కొరత దృష్ట్యా ఈ పరికరాన్ని తయారు చేయడం జరిగింది. ఎరువు ఎల్బ ఎరువు సోలార్ సిస్టమ్ ద్వారా ఎరువులు యూరియా కానీ, సూపర్ కానీ, ఘనజీవామృతం కానీ, జీవామృతం కానీ ఏదైనా కానీ సాళ్ళ మధ్యలో పోతూ ఈ పరికరాన్ని ఉపయోగించుకుంటూ ఏకకాలంలో నీళ్లు పెట్టుకుంటూ అలానే తేలికపాటి కలుపు నివారణ చేసుకుంటూ గుంటగా చేసుకుంటూ సాళ్ళల్లో వెళ్ళవచ్చు. తేలికపాటి పనులు అనేవి రైతులకు చాలా కష్టతరమైనటువంటి పనులు. కూలీల కొరత దృష్ట్యా ఈ పరికరాన్ని తయారు చేయడం జరిగింది. ఎరువులు చల్లుకోవచ్చు, అలానే స్ప్రే చేసుకోవచ్చు.
సార్ దూరం పోతుంది అది. దూరం దగ్గరికి పెట్టవా? దూరం దగ్గరికి ఉంచుకోవచ్చా?
జస్ట్ రెండు సార్లు అటు ఇటు. ఎరువులు ఏ విధంగా చల్లుకుంటారంటే సూపరు, యూరియా, ఘనజీవామృతం కొద్దిపాటిలో ఒక ఐదారు కేజీలు దీంట్లో పెట్టుకొని ఈ పరికరం ద్వారా పైనుంచి పడుతూ ఉంటుంది. అది కింద ఆ చక్రము స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. రెండు మూడు సార్ల వరకు పడుతుంది. ఇది సోలార్ ద్వారా సెట్ చేయడం జరిగింది. సోలార్ సోలార్ సిస్టమ్ ద్వారా సెట్ చేయడం జరిగింది. అట్లానే ఏకకాలంలో ఈ charge chargeable battery, chargeable pesticide machine దీన్ని కూడా ఇక్కడ పెట్టి సోలార్ ద్వారా ఆ బ్యాటరీని ఛార్జ్ చేసి ఆ బ్యాటరీ ద్వారా ఈ వాటర్ కానీ రసాయనాలు కానీ చల్లుకునే విధంగా ప్రొవిజన్ చేయడం జరిగింది. ఈ సిస్టమ్ మొత్తం పెట్రోల్ ఇంజన్ అంటే వన్ హార్స్ పవర్ ఇంజన్ని అటాచ్ చేసి దీనికి పెట్రోల్ ద్వారా ఈ ఇంజన్ మొత్తం కూడా నడుస్తుంది. అలానే గుంటక గొర్రు చేసుకునే విధంగా అడ్డను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అడ్డని అవసరమైనప్పుడు ఎత్తి పెట్టుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు దించవచ్చు. అయితే భూమి గట్టి గట్టి నేల అయినప్పుడు అవసరం లేదు అడ్డతోటి. మామూలుగా భూమి బాగా పదునులో ఉన్నప్పుడు అడ్డను కూడా దించుకోవచ్చు. దీని యొక్క ధర యాభై వేల రూపాయల పైన అవుతుంది. ఏకకాలంలో మూడు పనులు చేసుకునే విధంగా దీన్ని డిజైన్ చేశాం కాబట్టి దీని యొక్క ధర యాభై వేల రూపాయల పైనే అవుతుంది. చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం రైతు సోదరులకి. చిన్న రైతులకి మిరపలో కానీ, పత్తిలో కానీ, టమాటాల్లో కానీ వివిధ పంటల్లో నీళ్లు పెట్టుకోవడానికి, తేలికపాటి గుంటక గొర్రు తీసుకు చేసుకోవడానికి, అలానే వాటర్ స్ప్రేయింగ్ చేసుకోవడానికి, రసాయనాలను క్రిమిసంహారక మందులు చల్లుకోవడానికి తేలికపాటి పరికరం, తక్కువ శ్రమతోటి ఎక్కువ ఫలితం సూత్రం ఆధారంగా, ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ సూత్రాల ఆధారంగా తయారు చేసినటువంటి పరికరం.
ఇది crank lever motion mechanism. Crank lever motion mechanism అనే సూత్రం ఆధారంగా క్రాంక్ లీవర్ మోషన్ మెకానిజం ద్వారా పెద్ద చక్రం నుంచి చిన్న చక్రానికి మోషన్ తీసుకొచ్చి సర్క్యులర్ మోషన్ని రెసిప్రొకేటింగ్ మోషన్గా మార్చి మనిషి యొక్క సహకారం లేకుండా దాని అంతటికి అదే చల్లే విధంగా తక్కువ బలంతో తయారు చేసినటువంటి ఈ పరికరం. ఈ పరికరం పేరు ఒంగోలు గిత్త. దీనికి స్ప్రేయర్ కూడా అటాచ్ చేసాము. ఒంగోలు గిత్త స్ప్రేయర్. గొర్రు గుంటకు అవసరమైనప్పుడు ఎత్తి పట్టుకొని ఈ విధంగా పోతే వాటర్ స్ప్రే అవుతుంది. తూకంగా
మనం కావాలంటే విడ్త్ పెంచుకోవచ్చు.
విడ్త్ కూడా పెంచుకోవచ్చు. విడ్త్ పెంచితే బలం పెరుగుతుంది కాబట్టి విడ్త్ పెంచుకుంటే అది రైతు సోదరులను బట్టి, రైతు సోదరుల యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. దీని కాస్టు ఆరు వేల రూపాయలుగా నిర్ణయించాము. ఒంగోలు గిత్త స్ప్రేయర్ కావాలంటే ఈ స్ప్రేయర్ తయారు చేసి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. చిన్న రైతుల దగ్గర నుంచి పెద్ద రైతుల దగ్గర కూడా స్ప్రే చేసుకోవడానికి, అలానే కలుపు తీసుకోవడానికి, ఇంకా వివిధ రకాల పని పనులకు వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి తేలికపాటి పనులు చేసుకోవడానికి తయారు చేసినటువంటి పరికరం. ఇదిగో ఇది ఇది వరిలో కలుపు తీసే పరికరం. సాళ్ళ వరిలో మిషన్ యాతలో కలుపు తీసేటువంటి పరికరం. దీని పేరు ఆంజనేయ కోనోవేడర్గా ఇప్పటికే రైతు సోదరులందరికీ కూడా పరిచయం చేయబడింది. ఈ కోనోవేడర్ కలుపు తీయడానికి సాళ్ళ వరిలో బాగా ఉపయోగపడుతుంది. అలానే ఈ వరి పంటలో ఖరీఫ్లో కానీ రబీలో కానీ రెండుసార్లు ఎరువులు చల్లడానికి ఒక అరేంజ్మెంట్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ విధంగా సాళ్ళ వరిలో నెట్టుకుంటూ వెళ్తుంటే ఈ పైన రెండు మూడు కేజీలు ఈ విధంగా బురదలో నెట్టుకుంటూ వెళ్తుంటే ఎరువు కూడా చల్లుతుంది. ఏకకాలంలో రెండు పనులు చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి పరికరం.
ట్వెల్వ్ వోల్ట్స్ మోటార్కి fifteen wattage solar panel attach చేసి ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీకి కనెక్ట్ చేయడం జరిగింది. ఆ సిస్టమ్ని ఆ మోటార్కి అటాచ్ చేయడం జరిగింది. మోటార్ పైన ఒక చక్రం, పళ్ళ చక్రం బిగించి పైనుంచి కువిన ద్వారా ఎరువులు పడే విధంగా ప్రొవిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరికరం కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించగలరు. మొబైల్ నెంబర్ని nine eight four nine one four zero four six five నా మొబైల్ నెంబర్. దీని ధర ఆరు వేలు. మీకు కావాలనుకుంటే తయారు చేసి మీకు నవతా ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ పంపిస్తాం.